Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా Southern Power Distribution Company of Telangana Limited నుంచి ఐదు వందల పోస్టుల junior assistant cum computer operator పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అయ్యింది. ఎవరైతే మనకు మహబూబ్నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, అంతేకాకుండా నారాయణపేట్, నల్గొండ, భువనగిరి, యాదగిరి, సూర్యాపేట్, మెదక్, సిద్దిపేటకి సంబంధించిన జిల్లాల అభ్యర్థులు అయితే ఉంటారో వీరు ఖచ్చితంగా ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఎందుకంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పోస్టులు అనేవి ఈ యొక్క జిల్లాలకు సంబంధించిన వారికి ప్రయారిటీ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అది మనకు జిల్లాల పరంగా ఖాళీల ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత మీకు ఇంకా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క జిల్లాల వారు దరఖాస్తు చేసుకోకుండా ఉండకండి, ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి మీ యొక్క ఖాళీలను బట్టి. ఓకేనా? సో ఇక్కడ మనకు చూస్తే ఎప్పుడు మనం మనీ పేమెంట్ చేయాలి, ఎప్పుడు ఎగ్జామ్ అయితే ఉంటుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇక్కడ ప్రొవైడ్ అనేది చేయడం జరిగింది. మనకు ఆన్లైన్లో మనీ పేమెంట్కి స్టార్టింగ్ తేదీ ఎప్పుడంటే ముప్పై పది రెండు వేల పంతొమ్మిది అనమాట. మరి అప్లికేషన్కి ఎప్పుడంటే ముప్పై ఒకటి పది రెండు వేల పంతొమ్మిది నుంచి మనం అప్లికేషన్ సబ్మిషన్ చేయొచ్చు. చివరి తేదీలు చూస్తే ఆన్లైన్ మనీ పేమెంట్కి అయితే ఇరవై పదకొండు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదు గంటల వరకు కూడా చివరి తేదీగా ఉంది. అప్లికేషన్కి మనం చూస్తే ఇరవై పదకొండు రెండు వేల పంతొమ్మిది అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది అన్నట్టుగా సమయం అయితే ఇచ్చారు. హాల్ టికెట్స్ అన్ని పదకొండు పన్నెండు రెండు వేల పంతొమ్మిది నుంచి అందుబాటులోకి అయితే వస్తాయి. ఎగ్జామ్ అనేది మనకు ఇరవై రెండు పన్నెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంటుందని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఓకే, పోస్ట్ అనేవి మనకు ఐదు వందల వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఏజ్కి సంబంధించి ఒకటి ఏడు రెండు వేల పంతొమ్మిది నాటికల్లా పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏళ్ళు ఉండాలి అని చెప్పి కూడా వారు తెలపడం జరుగుతుంది. ఓకేనా? పే స్కేల్ చూసినట్లయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు నుంచి యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై రూపాయలు అనేది ఉంటుందని చెప్పి కూడా వీరు తెలుపుతున్నారు. చాలా మంచి అవకాశం, ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటే దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా? దాని తర్వాత మనం చూస్తే ఈ యొక్క విద్యార్హతలు అనమాట. ఖచ్చితంగా మీరు మీ యొక్క డిగ్రీలో బీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్ కం కానీ కంప్లీట్ చేసుకున్న వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది అంటున్నారు. అంతేకాకుండా ఈ యొక్క కోర్సులకే కాకుండా దీనికి సరసమానమైన కోర్సులను కంప్లీట్ చేసుకున్న వారు కూడా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి కూడా వీరు ఇక్కడ స్పష్టంగా తెలపడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత ఏజ్కి సంబంధించి మీకు ఆల్రెడీ చెప్పాను, పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏళ్ళు అనేది ఉండాలి అని చెప్పి. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకైతే మనకు ఫైవ్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి అయితే టెన్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్గా ఇచ్చారు. అంతేకాకుండా ఎవరైతే ఇన్ సర్వీస్లో ఒక్కనే చేస్తున్నారో వారికి కూడా ప్రాధాన్యత అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. తర్వాత ఫీజుకి సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి. ఓకే, హండ్రెడ్ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజుగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా వీరు తీసుకుంటారని చెప్పి కూడా ఇక్కడ తెలపడం జరిగింది. అయితే ఎగ్జామినేషన్ ఫీజు అనేది చూస్తే ఎస్సీకి, ఎస్టీకి, బీసీకి సంబంధించి అంతేకా అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి అయితే ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు అయితే లేదు. మిగిలిన అభ్యర్థులందరికీ కూడా వన్ ట్వంటీ రూపీస్ అనేది ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజుగా ఉంది. ఓకే, అప్లికేషన్ ఫీజు అనేది అందరికీ కామనే, బట్ ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకైతే అభ్యర్థులు మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకైతే మనకు కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ వారు ఆ యొక్క అప్లికేషన్ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ చూడవచ్చు, హెల్ప్ డెస్క్ సంబంధించి కూడా వారు ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎప్పుడైనా సరే ఈ యొక్క దరఖాస్తు చేసే సమయంలో ఆ ఇబ్బంది కనుక అనిపించినట్లయితే ఖచ్చితంగా వారు డౌట్స్ని క్లియర్ చేసేందుకు సహకార సహకారం అయితే అందిస్తారని చెప్పి కూడా వారు ఇక్కడ తెలుపుతున్నారు. ఓకే, సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి మనం దరఖాస్తు చేసేటప్పుడు మనకి ఏమేమి కావాలి, ఓకే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మనకి ఏమేమి అవసరం అవుతాయంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సంబంధించి చూస్తే మనకు ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా పర్వాలేదు, లేదంటే ఎస్ఎస్సి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నా పర్వాలేదు. అంతేకాకుండా స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అనేది ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ వరకు కూడా అడగడం అయితే జరుగుతుంది. ఓకే, మీకు డిగ్రీకి సంబంధించి అయితే బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ కానీ ఆ యొక్క మార్క్స్ మేము కూడా అడుగుతున్నారు. ఓకే, అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ని కూడా సబ్మిట్ అనేది చేయాలి. వీటిని ఒక్కొక్కసారి పాయింట్స్ అన్నింటిని కూడా చూసుకోండి. అంతేకాకుండా రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ యొక్క రిటన్ టెస్ట్ అనేది తెలుగు మరియు ఇంగ్లీష్లో కూడా ఉండడం జరుగుతుంది కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, తెలుగు మీడియం అభ్యర్థులు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఓకేనా, ఇంకా చూడండి ఫిఫ్త్ పాయింట్ మనకు ninety five percent of the force అనేవి మీకు ఇందాక చెప్పాను కదా జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఆ యొక్క జిల్లాలని ప్రాధాన్యతగా మనకు ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకుంటూ వీటిని ఫిల్ అనేది చేస్తారు. ఓకేనా, సో ఇక్కడ దాని తర్వాత మనకు క్వాలిఫై మార్క్స్ విషయంపై అప్డేట్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క క్వాలిఫై మార్క్స్ అనేవి ఓసీ వారికి ఫార్టీ పర్సెంటేజ్ రావాలని చెప్పి అంటున్నారు, బీసీ వారికి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్, ఎస్సీ ఎస్టీకి థర్టీ పర్సెంటేజ్, పీహెచ్ వారికి థర్టీ పర్సెంటేజ్ అనేది మినిమం క్వాలిఫై మార్క్స్ వస్తే ఈ యొక్క జాబ్ సంబంధించి మనకు అర్హత అనేది సాధించినట్టుగా ఉంటుందని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. దాని తర్వాత మనకు జిల్లాల వారీగా ఈ యొక్క ఐదు వందల పోస్టులకు సంబంధించి ఖాళీ ఇన్ఫర్మేషన్ అయితే అన్ని కేటగిరీల వారీగా ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి అయితే ఉంచాను. దయచేసి పీడిఎఫ్ని ఈ వీడియో చూసిన తర్వాత డౌన్లోడ్ చేసుకుంటే మీకు మరింత స్పష్టమైన సమాచారం అనేది తెలుస్తుంది. ఓకేనా, ఖచ్చితంగా ఈ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ తర్వాత మనకు ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, మనకు section A, section B, section సిగా మనకు ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి మనకు సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. Okay, so numerical ability and logical reasoning సంబంధించి forty questions forty marks, computer awareness సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, twenty marks. English language proficiency and general knowledge సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ట్వంటీ మార్క్స్ అనమాట. ఇలా టోటల్గా ఎయిటీ మార్క్స్ సంబంధించి ఎగ్జామ్ అయితే మనకు కండక్ట్ అనేది చేస్తారు. ఓకేనా, సో డీటెయిల్గా ఏవేవి వీటిలో ఉన్నాయని చెప్పి కూడా అంటే సిలబస్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు తప్పకుండా చదువుకోవాలి. ఓకేనా, అండ్ తర్వాత ఏంటంటే యాక్చువల్గా ఇది మనకు హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. ఓకే, టోటల్గా మార్క్స్ హండ్రెడ్ అనమాట. బట్ అంటే రిటన్ టెస్ట్కి ఎయిటీ మార్క్స్ కేటాయిస్తున్నారు. ట్వంటీ మార్క్స్ అనేవి ఆల్రెడీ టీఎస్ ట్రాన్స్కోలో కానీ లేదంటే టీఎస్ఎస్పీడీసీఎల్, టీఎస్ఎన్ పీడీసీఎల్లో ఆల్రెడీ వర్క్ అనేది చేస్తున్న వారికి వారి యొక్క సర్వీస్ని బట్టి మనకు వెయిటేజ్ అనేది ఉంటుందని చెప్పి కూడా మీరు తెలపడం జరుగుతుంది. ఓకే, సో ఖచ్చితంగా మరిన్ని అప్డేట్స్ ఉంటే మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you.